చక్కటి కార్యక్రమం. అందరూ ఎందరో మహానుభావులు అందులో తానై నా రాష్ట్రం నా ప్రజలు బాగుండాలి అని ప్రాణత్యాగం చేసిన మొట్టమొదటి తొలి అమరవీరుడు శ్రీకాంతాచారి వారి పేరు మీద నింగి నేల మేము సైతం వారి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు ముఖ్యంగా వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎందరో మహానుభావులు దేశానికి రాష్ట్రానికి త్యాగాలు చేశారు. అలాంటి త్యాగం చేసిన మొట్టమొదటి తొలి అమరవీరుడు శ్రీకాంతాచారి విశ్వకర్మ. ఏదైతే మొన్ననే చూసాం, 25 ఏళ్ళ రజతోత్సవ టీఆర్ఎస్ బీఆర్ఎస్ సభ పెట్టారు. కేసీఆర్ మొత్తం చెప్పిండు, నేను ధర్నా కూర్చున్నా తెలంగాణ వచ్చిందని. కానీ ఆయన ధర్నాతో తెలంగాణ రాలే. ఈ srikantha chary LB Nagar ring road మీద బగబగ మండుటెండల్లో పెట్రోల్ వేసుకొని జై తెలంగాణ జై తెలంగాణ అంటే అప్పుడు వచ్చింది తెలంగాణ. కానీ ఈరోజు చావు బతుకులు మావి, భోగాలు మీవి అని ఇందాకనే అమ్మ శంకరమ్మ చెప్పింది. వాస్తవం కాదా అది? అది ఇంకెన్నాళ్ళు చావు బతుకులు మావి, భోగాలు మీవి, రాజ్యాలు మీవి, సీట్లు మీవి. ఆ విధంగా మమ్మల్ని మా బీసీలను మోసం చేస్తూ పదవులు అనుభవిస్తున్న అందరికీ ఒకటే మాట చెప్పాలి, ఈ గడ్డ నుంచి ఈ రోజు ఈ సభ నుంచే మనం తెలంగాణ మనమే తెచ్చుకున్నాం, మనమే పాలించుకోవాలి. ఇందాక మన సీనన్న చెప్పినట్టు ఈ రోజు నుంచి మనం కంకణం కట్టుకొని రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఎక్కడ వచ్చినా మన బీసీలు ఎదగాలి, మన రాజ్యాంగం తెచ్చుకోవాలి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బీసీ కావాలి, మనం అందరం ఆ విధంగా అడుగులు వేయాలి. ఈ రోజు అవార్డు అనుకుంటున్న వీళ్ళకందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి ఆశయాలను ధన్యవాదాలు.